ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా. ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ సత్సంగంలో బాబాగారి మరొక చర్య, అందులో ఉన్న విశిష్టతని మనం దర్శించుకుందాం. 29వ అధ్యాయానికి వెళ్తే మనం, అంటే ఇప్పటివరకు 27వ అధ్యాయం వరకు మనం దర్శించుకుంటూ వచ్చాం. అంటే అది కూడా బాబాగారు స్ఫురణ ఇచ్చిన మేరకే, ఇదే ప్రధానం. 29వ అధ్యాయంలో కెప్టెన్ హాటే అని ఒక భక్తుడు, ఆయన గ్వాలియర్లో ఉంటూ బాబాగారికి ఒక మిత్రుడి ద్వారా ఒక రూపాయి నాణ్యాన్ని పంపిస్తారు. ఆయన కోరిక ఏంటి అంటే బాబాగారు ఆ రూపాయి నాణ్యాన్ని స్వీకరించి తిరిగి ఆ మిత్రుడి ద్వారా తనకు పంపాలి ఊదీతో కలిపి అని. అంటే బాబాగారి కరస్పర్శను పొందుతుంది కదా, అటువంటి నాణ్యాన్ని తన పూజ గదిలో పెట్టుకొని పూజించుకోవాలి అని అతడి కోరిక. సరే, ఒక మిత్రుడు షిరిడి వెళ్తుంటే అతడి ద్వారా పంపాడు. బాబాగారు అలాగే ఇతడు మనసులోని కోరికను, అంటే గ్వాలియర్లో ఇతడు మనసులో చేసుకున్న సంకల్పాన్ని బాబాగారు ఆశీర్వదించి కెప్టెన్ హాటే పంపిన రూపాయి నాణ్యాన్ని అలా కాసేపు తమ చేతిలో ఉంచుకుని పైకి కిందకి కాస్త ఎగరవేస్తూ ఆడుకొని తిరిగి ఇచ్చివేస్తూ, ఈ నాణ్యం ఎవరిదో వారికి ఇచ్చేసాయి అని ఊది సహితంగా ఆ రూపాయి నాణ్యాన్ని కెప్టెన్ హాటీకి ఇచ్చి పంపారు. దీనికి విరుద్ధంగా వామన్ నర్వేకర్ అని బాబాగారికి మరొక భక్తుడు ఉండేవారు. ఈయన తండ్రి మంచి వ్యాపారి, ధనవంతుడే వామన్ నర్వేకర్. ఇతడు కూడా బాబాగారి హస్తస్పర్శను పొందిన రూపాయి నాణ్యాన్ని తన పూజ గదిలో పెట్టుకోవాలనుకున్నారు. కాబట్టి ఒక రూపాయి నాణ్యాన్ని బాబాగారికి ఆయన సమర్పించాలని వచ్చారు. అందమైన రూపాయి నాణ్యమే అంటది. ఒకవైపు శ్రీరామచంద్రుడు, సీతమ్మ, లక్ష్మణుల వారు, రెండో వైపు బద్ధాంజలుడైనటువంటి మారుతి రూపాలు ఉన్నాయి. ఈ రూపాయి బిళ్ళను బాబాగారికి సమర్పించాడు నార్వేకర్. మనసులో కోరికేంటి? బాబాగారు దాన్ని స్వీకరించి తిరిగి ఊదీతో కలిపి తనకివ్వాలి అని. సరే, బాబాగారు ఏం చేశారు? ఆ రూపాయి నాణ్యం తీసుకుని తమ జేబులో వేసుకున్నారు. ఇక పక్కనే నందీశ్వరుడు శ్యామ ఉంటాడు కదా, శ్యామ చెప్పాడయ్యా దేవా, నార్వేకర్ కోరిక ఇది, దయచేసి ఆ రూపాయి నాణ్యాన్ని అతడికి తిరిగి ఇవ్వండి అని ప్రార్థించాడు. బాబా అంటారు, అతడికి ఎందుకు ఇవ్వాలి, దీన్ని మనమే ఉంచుకుందాం, అయినా దీని వెల అయినటువంటి 25 రూపాయలను, జాగ్రత్తగా వినండి, 25 రూపాయలను కనుక నాకు ఇస్తే బదులుగా ఈ రూపాయి నాణ్యాన్ని అతడికి తిరిగి ఇస్తాను అన్నాడు. సరే, నార్వేకర్ హడావిడిగా వెళ్ళి అక్కడ ఇక్కడ పోగు చేసుకుని 25 రూపాయల నాణ్యాన్ని తీసుకొచ్చి బాబాగారికి సమర్పించాడు. బాబాగారు అవి కూడా తీసుకుని తమ జేబులో వేసుకున్నారు. కానీ ఈ రూపాయి నాణ్యాన్ని మాత్రం నార్వేకర్కి ఇవ్వలేదండి, శ్యామకిచ్చాడు. శ్యామకిస్తూ, శ్యామ, ఈ నాణ్యాన్ని నీకిస్తున్నాను, నీ పూజ గదిలో ఉంచు, నీ పూజ వస్తువులలో ఉంచు, వీటిని నువ్వు పూజించుకో వస్తువుల్లో కలిపి అన్నారు. కానీ నార్వేకర్కి ఇవ్వలేదు. చెప్తారు బాబాగారు, రూపాయల రాసి పోసిన అవి ఈ రూపాయి నాణ్యానికి సరికావు. రూపాయి విలువ అంటే ఈ నాణ్యం విలువ ఈ రాశి కన్నా చాలా ఎక్కువ అన్నారు బాబా. బాబాగారికి ఎవరి మనసులో ఏముంటుందో తెలుసు. మరి ఒక భక్తుడికి ఎందుకు తిరిగి ఇచ్చారు? అతడు ప్రత్యక్షంగా రాకపోయినప్పటికీ ఇంకెవరి ద్వారానో పంపినప్పటికీ, ఇక్కడేమో ప్రత్యక్షంగా ఈ భక్తుడే వచ్చాడు, స్వయంగా బాబాగారికి సమర్పించారు. ఇక్కడ మాత్రం ఆ నాణ్యాన్ని తిరిగి బాబాగారు ఇవ్వలేదు. ఇదొక విశిష్టమైన చర్య. ఇందులో ఇంకా విశిష్టత ఏంటి అని అంటే బాబాగారి ప్రతి చర్యలో విశిష్టతని మనం నిర్వచించలేము, అది సాధ్యమయ్యే పని కాదు కూడా. కానీ బాబాగారు స్ఫురింపచేసినంత మేరకి మనం దాని గురించి చర్చించుకునేంత వరకే. దీని వెనుక ఉన్న అంతరార్థం ఏంటి అని ఇదమిద్దంగా ఇది అని చెప్పలేము. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే బాబాగారు అంటే రూపాయి నాణ్యానికి దీని విలువైనటువంటి 25 రూపాయలను నాకు ఇస్తే అన్నారు. ఆ 25 ఏంటి? 24 అనలేదు బాబాగారు, 26 కూడా అనలేదు. మరి 25 అని ప్రత్యేకంగా ఎందుకు అన్నారు అని ఈ సమస్య చాలా కాలం నుంచి అట్టాగా ఉండిపోయింది. చాలా దగ్గర దీని మీద చర్చ జరిగింది. కానీ ఎవరికి స్ఫురిస్తుంది? అది బాబాగారు స్ఫురింప చేయదలుచుకున్నప్పుడు దానికి స్ఫురణ ఇస్తారు అనిపిస్తుంది. ఎవరి చేత అటువంటి అర్థాన్ని చెప్పిస్తారో మనకు తెలియదు. మనం పారాయణ చేసుకుంటే ఇక్కడ అనుమానం కూడా రాకపోవచ్చు. అనుమానం వచ్చినప్పటికీ అదేదో లైట్గా తీసుకోవచ్చు. దీనికి వివరణ మనకు లభించాలి అని అంటే మనం సత్సంగంలో కూర్చుంటేనే సాధ్యమవుతుంది అది. అందుకని సత్సంగంలో కూర్చునే దానికన్నా సత్కర్మ ఏది ఉండదండి. అందరికీ మనవి చేస్తున్న అవకాశం ఉన్న ప్రతిసారి సత్సంగంలో పాల్గొనండి. చాలా మంచి సత్కర్మ మనం చేయగలిగేది, బాబాగారికి అత్యంత ప్రీతిపాత్రమైన ప్రక్రియ. ఇక్కడ ఈ 25 రూపాయలు అన్నారు కదా, ఈ 25 సంఖ్యకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అని అలాగే మనసులో ఉండిపోయింది.
సరే, బాబాగారి దయ ఏంటంటే నెల్లూరులో ఒక పర్యాయం, నేను నెల్లూరు వాసినే, నెల్లూరులో ఒక పర్యాయం అరౌండ్ 2008-9 అండి. అప్పుడు మేము నెల్లూరు పక్కన ఒక గ్రామం ఉంది, అక్కడికి వెళ్ళాం. అక్కడ ఒక లేడీ గురువు ఉన్నారు. వాళ్ళది ఒక గురు సంప్రదాయం ఉంది. వారి వద్దకు వెళ్ళినప్పుడు చింతారెడ్డిపాలెం, ఆ ఊరు చింతారెడ్డిపాలెం, ఆ ఊరికి వెళ్ళాం. నెల్లూరుకి బహుశా 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము ఒక 25 మంది సత్సంగ సభ్యులం వెళ్ళాం. అప్పుడు అక్కడ అమ్మ అప్పటికే వారికి 80-85 ఇయర్స్ ఉంటాయండి. వారిని కలిసాం. ఆమె గురువు, లోకల్గా చాలామంది వారిని గురువుగా పూజించుకుంటారు. ఆమె బోధ వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది. వెళ్ళి అటువంటి పెద్దవారిని కలవాలి మనం, మంచిది. వెళ్ళి కలిసినప్పుడు ఆమె చాలా విషయాలు చెప్తూ, మేము బయలుదేరి వచ్చేటప్పుడు సాంఖ్యశాస్త్రంలో ఉన్న ఒక భాగాన్ని మాకు ఒక జెరాక్స్ కాపీ ఇచ్చారమ్మ. దీన్ని చదువుకుని ఆయన అని ఇచ్చారు. సరే, నేను దాన్ని తీసుకువచ్చి ఇంకొన్ని ప్రతులు జెరాక్స్ తీయించి అప్పటి మా సభ్యులు చాలామంది కూడా దాన్ని పంచడం జరిగింది. అలా వదిలేసాం దాన్ని. 2008-9లో జరిగి ఉంటుంది. 12 ఏళ్ళు గడిచిపోయాయి. 2020 సంవత్సరంలో కరోనా వచ్చింది కదా, అప్పుడు దీన్ని బయటకు తీశాను. అంత మునుపు ఒకసారి ప్రయత్నించాను కానీ నాకు సరిగా అర్థం కాలేదు అది. సరే, బాబాగారిని ప్రార్థించాను, అయ్యా ఈ సాంఖ్యశాస్త్రం ఈ భాగాన్ని ఎందుకు ఇప్పించావు, దీంట్లో ఏమన్నా ఉందా తెలుసుకోవాల్సింది, ఉంటే అదేదో అర్థమయ్యేటట్టు చేయరాదా అని నేను బాబాగారిని ప్రార్థించి మళ్ళీ ఒకసారి చదివే ప్రయత్నం చేశాను. అప్పుడు కాస్త దాని అర్థాన్ని స్ఫురింపు చేశారు బాబా. అదే ఆయన దయ అంతే. దాంట్లో ఈ 25 ఏంటి అన్నదానికి సమాధానం దొరికిందండి సాంఖ్యశాస్త్రంలో. ఈ 25 ఏంటి అని అంటే, ఇదిగో మన మానవ శరీరం 25 తత్వాలతో నిర్మితమై ఉంది. కాబట్టి బాబాగారు ఏం చెప్తున్నారంటే అక్కడ, అయ్యా నువ్వు ఈ రూపాయి నాణ్యాన్ని తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టుకుని పూజించుకోవాలి అనుకుంటున్నావు, మంచిదే. దీని ద్వారా నువ్వు భగవంతుని పొందాలి అనుకుంటున్నావు, మంచిదే. కానీ దాంతో మాత్రమే కాదు సుమా, దీనికి బదులుగా నువ్వు 25 తత్వాల్ని కూడినటువంటి ఇదిగో ఈ శరీరాన్ని సమర్పించవలసి ఉంటుంది. అది సంపూర్ణ సమర్పణ. కాబట్టి ఈ 25 తత్వాలతో కూడి ఉన్న నీ శరీరాన్ని మొత్తాన్ని నువ్వు భగవంతుడికి సమర్పించుకుంటే అప్పుడు భగవంతుడు నీకు లభ్యమవుతారు అని బాబాగారు చెప్పినట్టుగా నాకు స్ఫురించింది ఈ భాగాన్ని చదివిన తర్వాత. ఆ 25 ఏంటి అని నేను మీతో ఇప్పుడు ఈ వీడియోలో పంచుకుంటాను.
అంటే సృష్టి పరిణామ క్రమంలోకి పోవాలి మనం. సృష్టి పరిణామ క్రమం గురించి సచ్చరిత్రలో కూడా 6వ అధ్యాయంలో ఉందండి, 8వ అధ్యాయంలో కూడా ఉంది. దాని గురించి ప్రస్తావించారు. మనకు తెలిసిందే, భగవంతుడు సత్ చిత్ ఆనంద స్వరూపుడు. ఆయన ఏకమై, ఈ ఏకమైనటువంటి భగవంతుడు అనేకం కాదలిచి, అంటే ఒక జగత్తును ఏర్పాటు చేయాలనుకున్నారు. ఒక లీలగా ఆయన దాన్ని సంకల్పించుకున్నారు. అప్పుడు ఆయన యోగ మాయను సృష్టించారు. మాయ అంటాం మనం. ఈ మాయలో మూడు గుణాలు మిళితమై ఉంటాయి, సత్వ రజ తమో గుణాలు. అందుకే మాయ అంటే త్రిగుణాత్మకం అంటాం. సత్వ రజ తమో గుణాలు మాయ ఏర్పాటైంది. ఇంకా భగవంతుడి సంకల్పాన్ని అనుసరించి మాయ కూడా తన క్రియని ప్రారంభించింది. తన తమో గుణం నుంచి మొట్టమొదటగా చలనం లేని నిర్జీవమైన ఒక జడ పదార్థాన్ని సృష్టించింది. చలనం లేదు, జీవం లేదు, నిర్జీవమైనటువంటి జడ పదార్థాన్ని నిర్మించింది. ఇక దీనికి జీవం రావాలి అని అంటే మాయలో ఉండే రజోగుణం, భగవంతుల్లో ఉండే చిత్ స్వభావం, ఈ రెండు కలిసి ఈ విశ్వానికి చైతన్యాన్ని ఇచ్చాయి. అంటే కదలికని ఇచ్చాయి, అంటే ప్రాణాన్ని ఇచ్చినాయని. అప్పుడు ఈ నిర్జీవ పదార్థానికి ఈ చైతన్యం కలిసింది కాబట్టి ఇక్కడ నుంచి పంచభూతాలు ఏర్పడ్డాయి. పంచభూతాలు మనకు తెలిసిందే, ఆకాశం, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఇవి ఏర్పడ్డాయి. వీటి నుంచి ఇక సమస్త వృక్షరాశి, జంతురాశి ఏర్పడ్డాయి. సరే, అలాగే సూర్యుడు, చంద్రుడు, తారలు, ఈ బ్రహ్మాండం అంతా ఏర్పడింది. సరే, అనేక ఈ జీవరాశులు పుట్టాయి. సహజంగా వాటి శరీర ధర్మాన్ని అనుసరించి ఆహారాన్ని పొందుతున్నాయి, పెద్దవుతున్నాయి, సంతానాన్ని కంటున్నాయి, వెళ్ళిపోతున్నాయి. కానీ ఏ ఒక్క జీవి కూడా అసలు ఈ సృష్టి ఏంటి, ఇది ఎలా ఏర్పడింది, దీనికి మూలం ఎవరు, సూర్యుడేంటి, చంద్రుడేంటి, ఈ పండ్లేంటి, వృక్షాలేంటి, వానలు రావడం ఏంటి, ఎవరి అజమాయిషీలో ఇదంతా ఉంది, దీని కర్త ఎవరు అని ఒక్క జీవి కూడా ఆలోచించనే లేదట. ఇది భగవంతుడికి కాస్త నిస్సారం అనిపించింది. అరే ఇదేంటిది, ఇంత బ్రహ్మాండాన్ని నేను సృష్టిస్తే దీని గురించి ఆలోచించేవాడే లేడే అని అప్పుడు ఇంకా ఈ సృష్టికి కొనసాగింపుగా మాయలో ఉండే సత్వగుణం బుద్ధిని నిర్మించింది. ఈ బుద్ధిలో భగవంతుల్లో ఉండే ఆనందం వచ్చి కలిసింది. కాబట్టి మాయలో ఉండే సత్వగుణం, భగవంతుల్లో ఉండే ఆనందం. భగవంతుడు అంటే సచ్చిత్ ఆనందం అనుకున్నాం. చిత్ ఇదివరకే వచ్చేసింది భగవంతుడి నుంచి, ఇప్పుడు ఆనందం కూడా వచ్చింది. మాయలో తమోగుణం వచ్చేసింది, నిర్జీవ పదార్థాన్ని ఏర్పాటు చేసింది. ఈ చైతన్యంలో రజోగుణం కలిసి ఉంది. ఇంకా మాయలో మిగిలింది సత్వగుణము. భగవంతుడి నుండి ఆనందం రెండు కలిసి బుద్ధి అని ఇంద్రియాన్ని ఏర్పాటు చేశాయి. అంటే ఈ బుద్ధి అనే ఇంద్రియంతో, ఈ బుద్ధి అనే ఇంద్రియాన్ని కలిగినటువంటి ప్రాణి అసలు ఈ సృష్టి ఎవరు ఏర్పాటు చేశారు, ఈ కర్త ఎవరు అని ఆ సృష్టికర్త యొక్క అపారమైన వైభవాన్ని, శక్తిని గురించి ఆలోచిస్తాడని, భగవంతుడి యొక్క మాయాలీలను అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తాడని, అతడే భగవంతుడిని అవలోకిస్తూ, భగవంతుడి గురించి ఆలోచిస్తూ, ధ్యానిస్తూ జ్ఞానాన్ని సముపార్జించుకొని భగవంతుడిని దర్శించుకొని చివరికి ఆనందాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో ఈ బుద్ధి అనే ప్రత్యేకమైన ఇంద్రియం ఉన్నటువంటి ప్రాణిని మానవ రూపంలో సృష్టించాడు. అంతటితో ఆ లీల పూర్తి అయింది. ఇది మనకు 6వ అధ్యాయం, మళ్ళీ 8వ అధ్యాయం చెప్తున్న విషయాలు ఇంత క్లుప్తంగా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి సృష్టిలో మనతో పాటుగా 84 లక్షల జీవరాశి ఉంది. ఇందులో మానవ శరీరం ప్రత్యేకత ఏంటి అని అంటే ఈ బుద్ధి అన్నదే. విచక్షణ శక్తి కలిగినటువంటి బుద్ధి అనే ఇంద్రియం మనకు మాత్రమే ఉంది, మానవ శరీరానికి మాత్రమే ఉంది. ఇది మనకు సచ్చరిత చెప్తుంది. ఇక ఈ పరిణామ క్రమంలో ఈ మానవ అంటే శరీరం ఏర్పడడానికి ఈ శరీరంలో ఏమేమి ఉన్నాయి, దేహంలో ఏమేమి ఉన్నాయి, ఏ తత్వాలు కలిసి ఈ దేహం ఏర్పడింది అని మనం 20 తత్వాలను చెప్పుకున్నాం. ఈ 20 తత్వాలు శరీరంలో ఎలా ఉన్నాయి అని ఈ వివరాలు సంఖ్యాశాస్త్రంలో చెప్పున్నారండి. మనం ఇప్పటిదాకా చెప్పుకున్నట్టుగా నేను ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి సృష్టి పరిణామ క్రమాన్ని నేను ఒక చార్ట్ లాగా తయారు చేశాను. ఏమనుకోకండి, మీకు ఇది ఇప్పుడు మనం చెప్పుకుందంతా కూడా ఈ చార్ట్ ద్వారా మీరు గ్రహించవచ్చు. పిక్టోరియస్గా తయారు శేఖర్ గారు అని నా మిత్రుడు, నా కొలీగు ఆఫీస్లో నేను చెప్తుంటే పాపం ఆయన దీన్ని ఎలా తయారు చేసి ఇచ్చారు. వాస్తవానికి మన దగ్గర కనుక ఒక బోర్డు ఉండి దాని మీద మనకు ఒక మంచి మార్కర్ పెన్ కనుక్కుంటే దాని మీద బోర్డు మీద మనం ఇది స్టెప్ బై స్టెప్ మనం చేసుకుంటూ వస్తే చాలా బాగుంటుంది. ఇంకోసారి భగవంతుడు అనుమతిస్తే మనకి ప్రస్తుతానికైతే ఆ వసతి లేదు. అందుకని ఉన్నంతలో నేను మా మిత్రుడి ద్వారా ఇది తయారు చేయించాను. చూడండి, ప్రస్తుతానికి దీంతో తృప్తి పడండి. కనబడుతుందా? ఇప్పుడు దాకా మనం చెప్పిన దాన్ని అంతా కూడా దీన్ని ఈ పటం రూపంలో చూపించడం జరిగింది. ఇక దీన్ని అంటే శరీరం ఎలా ఏర్పడింది అనే దాన్ని తెలుపుతూ మనం ముందే చెప్పుకున్నాం. ఈ నిర్జీవ పదార్థానికి చైతన్యం కలిసినప్పుడు పంచభూతాలు ఏర్పడ్డాయి. ఆకాశం మొదటిది, ఆకాశం నుండి వాయువు, ఇది కూడా చూపించాను ఇక్కడ. ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ, ఇవి ఏర్పడ్డాయి. ఇక ఒక్కొక్క పంచభూతం రెండు భాగాలైంది. రెండు భాగాలై ఒక భాగంలోని సగం ఒక తత్వంగా ఏర్పాటైంది. అంటే ఒక్కొక్క పంచభూతంలో సగం అంటే అర్ధభాగం కదా. ఈ అర్ధభాగంలో సగం అంటే మళ్ళీ పాతిక భాగం. కాబట్టి ఒక్కొక్క భూతంలో ఉండే పాతిక భాగం ఒక తత్వంగా ఏర్పడ్డాయి. మిగిలిన పాతిక భాగంలో అది నాలుగు భాగాలైంది. నాలుగు భాగాలై ఒక్కొక్క భాగం కూడా ఈ పంచభూతాల్లో తక్కిన నాలుగు భూతాలు ఉన్నాయి కదా, ఆ నాలుగు భూతాలతో ఒక్కొక్క భాగం చిన్న భాగం కలిసి ఇంకొక నాలుగు తత్వాలని ఏర్పరిచాయి. అలా ఒక్కొక్క భూతం 5 తత్వాల్ని ఏర్పరిచింది. అలా పంచభూతాలు 5 × 5 25 తత్వాల్ని ఏర్పాటు చేశాయి. అర్థమైంది కదా నేను చెప్పింది? అంటే ఒక్కొక్క భూతము అందులో ఉండే అర్ధభాగం రెండు భాగాలైంది. అంటే 1/4 వంతు ఒక తత్వంగా రూపొందించబడింది, ఏర్పడింది. ఇక మిగిలిన 1/4 భాగంలో అది 4 భాగాలైంది. మ్యాథమెటికల్గా చెప్పాలనంటే ఒక్కొక్క పంచభూతంలో 1/4 వంతు ఒక తత్వంగా ఏర్పడింది. ఇంకొక 1/4 వంతులో 4 భాగాలైనాయి, 1/16 భాగం. అలా 4 భాగాలు తక్కిన భూతాలతో కలిసి 4 తత్వాల్ని ఏర్పరిచాయి. అలా ఒక్కొక్క పంచభూతం 5 తత్వాల్ని ఏర్పాటు చేశాయి. అలా 5 పంచభూతాలు కలిసి 25 తత్వాల్ని ఏర్పాటు చేశాయి. ఇది ఎలా జరిగింది అంటే దీనికి కూడా నేను పటం తయారు చేశాను. దీనికి కూడా పటం తయారు చేశాను. చూడండి, నేను మీకు చెప్తున్నాను. మొట్టమొదటిది ఆకాశం. మొట్టమొదటిది ఆకాశం.
ఈ ఆకాశంలో మనం చెప్పుకున్నట్టుగా ఇది సగభాగంలో అర్ధభాగం, అంటే 1/4 వంతు, నాలుగో భాగం. ఇది జీవము, అంటే మనం జీవాత్మ అంటాం కదా, ఆ జీవుడిని ఏర్పాటు చేసింది. ఆకాశంలో నాలుగో భాగం జీవుడిగా రూపాంతరం చెందింది. ఇక మిగిలిన పాతిక భాగంలో 4 భాగాలైంది కదా, 1/16 వంతు వాయువుతో కలిసింది, అది మనసును ఏర్పాటు చేసింది. ఇంకో 16వ వంతు అగ్నితో కలిసి బుద్ధి నిర్మితమైంది. మరొక 16వ భాగం జలంతో కలిసి చిత్తం ఏర్పడింది. మరొక 16వ భాగం పృథ్వీతో కలిసి అహంకారం ఏర్పాటైంది. ఇలా ఆకాశము నుండి జీవము, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే 5 తత్వాలు ఏర్పడ్డాయి. ఇది మనం పిక్టోరియస్గా నేను ఇలా చూపించడం జరిగింది. ఇది ఆకాశము నుండి. అలాగే రెండవది చూడండి, వాయువు కనబడుతుందండి. కొద్దిగా సర్దుబాటు చేసుకోండి, ఎందుకన్నా నా దగ్గర వసతి లేదు, ఉన్నంతలో చిన్న ప్రయత్నం. ఇందులో వాయువు నుండి పంచవాయువులు ఏర్పాటు కాబడ్డాయి. అందులో మళ్ళీ మామూలే వాయువు 2 భాగాలైంది. ఆ 2 భాగాల్లో అర్ధభాగం అంటే 1/4 భాగం వ్యానవాయువు అయింది. ఇంకా తక్కిన 1/4 భాగం 4 భాగాలైంది. 1/16 భాగం ఆకాశంతో కలిసింది, సమాన వాయువు ఏర్పడింది. ఇంకొక 16వ భాగం అగ్నితో కలిసింది, ఉదాన వాయువుగా ఏర్పడింది. ఇంకొక 16వ భాగం జలంతో కలిసింది, ప్రాణవాయువుగా ఏర్పాటైంది. ఇంకొక 16వ భాగం పృథ్వీతో కలిసి అపానవాయువుగా ఏర్పడింది. ఇలా వాయువు నుండి పంచవాయువులైనటువంటి వ్యానవాయువు, సమాన వాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపానవాయువులు ఏర్పడ్డాయి. ఇలా ఈ వాయువు ఇంకొక 5 తత్వాల్ని నిర్మించింది. ఇవన్నీ మన శరీరంలో ఉండేటివే. ఇక మూడవది అగ్ని. చూడండి, దగ్గరగా పెట్టాను నేను, మీకు కనబడకపోయినా కూడా నేను నా మాట అయితే వినబడుతుంది కదా. ఇప్పుడు మూడవ పంచభూతం అంటే పంచభూతాల్లో మూడవది అగ్ని. అగ్ని నుండి పంచ జ్ఞానేంద్రియాలు అంటే మనకు విషయాలని తెలియచేసే ఇంద్రియాలు అన్నమాట. ఈ పంచ జ్ఞానేంద్రియాలు ఏర్పడ్డాయి. అగ్నిలో కూడా మళ్ళీ ఆ 2 భాగాల్లో సగభాగం అంటే 1/4 భాగం కన్నుగా మారింది. ఇక తక్కిన నాలుగో వంతులో మళ్ళీ 4 భాగాలుగా అది డివైడ్ కాబడింది. అందులో 1/16 భాగం ఆకాశంతో కలిసి చెవి ఏర్పడింది, మనకు వినిపించే చెవి.
ఇంకొక 16వ భాగం వాయువుతో కలిసి చర్మం ఏర్పడింది, స్పర్శను తెలియచేసేది. ఇంకొక 16వ భాగం జలంతో కలిసి జిహ్వ ఏర్పడింది, మనకు రుచిని తెలియచేసేది. ఇంకొక చివరి 16వ భాగం పృథ్వీతో కలిసి ముక్కును ఏర్పాటు చేసింది, దీంతో మనం వాసన చూస్తాం. ఇలా అగ్ని అనే భూతము నుంచి పంచజ్ఞానేంద్రియాలు ఏర్పడ్డాయి. మనకు కన్ను రూపాన్ని చూపిస్తుంది, చెవి శబ్దాన్ని వినిపిస్తుంది, చర్మం స్పర్శను తెలియచేస్తుంది, జిహ్వ రుచిని తెలియచేస్తుంది, ముక్కు వాసనని తెలియచేస్తుంది. ఇక ఈ పంచభూతాల్లో నాలుగోదైనటువంటి జలం, జలం. ఈ జలం నుండి పంచ విషయాలు, విషయ పంచకాలు అంటారు. అంటే ఈ జ్ఞానేంద్రియాలు ఏ ఏ విషయాల్ని తెలియచేస్తున్నాయో ఆ పంచ విషయాలని ఈ జలం తయారు చేసింది. మళ్ళీ జలంలో కూడా ఆ రెండు భాగాలైంది. ఆ అర్ధ భాగంలో మళ్ళీ అంటే రెండు భాగాల్లో ఒక ఆ రెండో భాగం నుంచి ఒక సగభాగం అంటే 1/4 భాగం రుచి రసంగా తయారైంది. ఇక మిగిలిన పాతిక భాగంలో 1/16 భాగం ఆకాశంతో కలిసి శబ్దము, ఇంకో 16 భాగం వాయువుతో కలిసింది స్పర్శని, ఇంకో 16 భాగం అగ్నితో కలిసి రూపమును, చివరి 16 భాగం పృథ్వీతో కలిసి గంధము లేదా వాసనను తయారు చేసింది. ఇలా ఈ జలం నుండి ఈ పంచ విషయాలు కూడా ఏర్పడ్డాయి. నేను చెప్పేది మీకు అది పిక్టోరియస్గా కూడా మీరు చూసుకుంటే కాస్త దగ్గరగా నేను చెప్పేది వింటూ మీరు కనుక పిక్టోరియస్గా చూసుకుంటే అది బాగుంటుంది. ఇంతకుమించి నా దగ్గర వసతి లేదు, దయచేసి దీంతో సర్దుకోండి. సో ఇలా ఈ పంచ విషయాలు ఏర్పడ్డాయి. ఈ విషయ పంచకాలన్నీ విషయ పంచకం అంటారు. ఈ విషయ పంచకాన్ని పంచ తన్మాత్రలు అని కూడా అంటారని సాంఖ్యశాస్త్రం తెలియజేస్తుంది. ఇక పంచభూతాల్లో చివరిదైనటువంటి పృథ్వీ, ఇదో పృథ్వీ దగ్గర పెట్టాను చూడండి. ఈ పృథ్వీ ఇది పంచ కర్మేంద్రియాలని తయారు చేసింది. జ్ఞానేంద్రియాలంటే మనకు ఈ శబ్దం, స్పర్శ, రూపం, రసం, వాసనని తెలియచేసేవి. కర్మేంద్రియాలంటే మనం పనులు చేసుకోవడానికి మన చెయ్యి, మన కాలు, ఆహారం తీసుకునేందుకు నోరు, ఇటువంటివి అన్నమాట. సో ఇప్పుడు పృథ్వీ నుండి పంచకర్మేంద్రియాలు ఎలా ఏర్పడ్డాయో చూద్దాం. మళ్ళీ మామూలుగానే పృథ్వీ రెండు భాగాలైంది.
ఒక భాగంలో అంటే ఒక అర్ధ భాగంలో సగం అంటే 1/4 వంతు ఈ పృథ్వీ నుండి గుదం ఏర్పడింది, అంటే మల విసర్జన అవయవం ఏర్పడింది. ఇక మిగిలిన 25 భాగంలో 1/16 భాగం ఆకాశంతో కలిసి నోరు ఏర్పాటైంది. ఇంకో 16 భాగం వాయువుతో కలిసి చెయ్యి ఏర్పడింది మనం పనిచేసుకునేందుకు. ఇంకొక 1/16 భాగం అగ్నితో కలిసి పాదం ఏర్పడింది మనం నడిచేందుకు. ఇక చిట్ట చివరి 16 భాగం జలంతో కలిసింది. ఇది గుహ్య అవయవం అంటే మన మూత్ర విసర్జన అవయవాన్ని ఏర్పరిచింది. ఇలా ఈ పృథ్వీ నుండి పంచకర్మేంద్రియాలు కూడా ఏర్పాటైనాయి. ఇలా మన శరీరం అని అంటే ఇది పంచభూతాలతో కూడింది, పంచభూతాత్మకం అని అంటాం. అదే అంటారు కదా, పంచభూతాల నుంచి అప్పు తెచ్చుకున్నాం ఈ శరీరాన్ని, ఎప్పుడోసారి తిరిగి పంచభూతాలకి శరీరాన్ని మనం అర్పిస్తాం. అదే కదా జరుగుతుంది సృష్టి ధర్మం. కాబట్టి ఈ పంచభూతాత్మకం అయినటువంటి ఈ శరీరంలో ఇలా 25 తత్వాలు ఉన్నాయి. బాబాగారు ఏమడుగుతున్నారు అక్కడ? నువ్వు కేవలం రూపాయి నాణ్యం తీసుకెళ్ళి నువ్వు గదిలో పెట్టుకున్నంత మాత్రాన దేవుడు దొరుకుతాడు అనుకోవద్దు సుమా. ఆ పూజతో పాటుగా నువ్వు సాధన చేసుకుని ఇదిగో ఈ 25 తత్వాల్ని నువ్వు నాకు సమర్పించుకోవాల్సి ఉంటుంది అని బాబాగారు చెప్పినట్టుగా అప్పుడు నాకు అర్థమైంది. నా భావాన్ని అంటే బాబాగారు ఏ మేరకైతే స్ఫురింపు చేశారో దాన్ని నేను మీతో పంచుకున్నాను. ఇదే కరెక్ట్ అని కూడా నేను చెప్పడానికి సాహసించను. నాకు బాబాగారు ఇచ్చిన స్ఫురణ ఇది, యథాతథంగా నేను మీతో పంచుకున్నా. ఇది ఆమోదయోగ్యం అని అనుకుంటే దీన్ని అంగీకరించండి. లేదు ఇంతకన్నా ఎప్పుడైనా ఇంకెవరికైనా మంచి భావన వస్తే మనం ఆ భావాన్ని స్వీకరిస్తాం. ఇది ఈ చర్యలో ఉన్నటువంటి విశిష్టత. అంటే ఎందుకు బాబా గారు 25 రూపాయలు అడిగారు అనే దానికోసం మనం ఇప్పటిదాకా ఇవి చెప్పుకున్నాం. ఇలా బాబా గారి ప్రతి చర్య విశిష్టం అనే ఈ సత్సంగంలో ఈ వీడియో ద్వారా మనం ఈరోజు ఈ విశిష్టతను మనం దర్శించుకున్నాం. ఇక బాబాగారి మరిన్ని చర్యలు, వాటిలో ఉన్న విశిష్టతని రానున్న సత్సంగాల్లో మరికొన్ని వీడియోల ద్వారా మనం దర్శించుకుందామండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా. మనం కొన్ని పాటలు పోస్ట్ చేస్తున్నాం కదా, నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి పాటలో కూడా తత్వం ఉంది కదా, సచ్చరిత్రలో ఉండే అధ్యాయాల్లో ఆ తత్వం ఉంది. కాబట్టి మీరు పాట వింటున్నప్పుడు ఏ అధ్యాయాలు ఆ పాటలు వచ్చాయి అని మీరు కొద్దిగా ఆలోచించుకుని ఆ పాటకు సంబంధించినటువంటి దాంట్లో మీ అభిప్రాయాలు రాయొచ్చు కదా. యూట్యూబ్లో మీరు వచ్చినప్పుడు అక్కడ మీ పేరు, అధ్యాయ నంబర్ వేయండి చాలు, అధ్యాయ నంబర్ వేయండి. ఇది కూడా మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మీరు కూడా ఇంట్రెస్టింగ్గా పాల్గొనే కొద్దీ మరికొన్ని మంచి పాటలు, బాబా గారి తత్వాన్ని కూడా మనం చెప్పుకునేందుకు అనువుగా ఉంటుంది. అలాగే సాయి భక్తులకి మన ఛానల్ని పరిచయం చేయండి. మరిన్ని పాటలు, మరిన్ని సత్సంగాలు మనం ఈ వీడియోల ద్వారా బాబాగారు దయచేసిన మేరకి, వారి స్ఫురణించిన మేరకి మనం చేసుకుందాం. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా.